తప్పకుండా మీరు ఓటేసి గెలిపిస్తారని అనుకుంటున్నాం. అదేవిధంగా మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి సార్ ఎంపీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మనకున్నటువంటి క్యాండిడేట్ అంకిత రవి నాయక్ గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మన గౌరవనీయులు మన ఎంపీ ఈటెల రాజేందర్ సార్ గారికి మరియు మన గ్రామ పెద్దలకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు అందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారములు. నేను గతంలో ఐదు గ్రామాల్లో ఎంపీటీసీగా చేసిన, అక్కడ చేసిన అభివృద్ధి ఏమున్నా కానీ మన ఫండ్ ఎన్ఆర్జీఎస్ ఫండ్ అయినా కానీ, మన N R G S fund, fifteen finance fund అక్కడ చేసిన అభివృద్ధి చాలా చేశాను. అక్కడ చేసిన శ్మశాన వాటికైనా ఎన్ఆర్జీఎస్ ఫండ్ ఏదైనా మన స్కూల్లో ఏదైనా మన స్కూల్లో కూడా మంచి నీటి సరఫరా అయినా, మన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయినా, మన ఊర్లో కావాల్సింది అన్నీ మన ఎన్ఆర్జీఎస్ ఫండ్ నుంచి చేసి మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా విధంగా డెవలప్ చేయడం జరిగింది. అట్లాగే ఆ మా ఊరిని ఎట్లా డెవలప్మెంట్ చేశాను, అక్కడ మన స్కూల్ పిల్లలు కూడా చదువుకోవడానికి, యూత్ పోరగాళ్లకు కిట్టులు ఇవ్వడానికి, మన క్రికెట్ కిట్టులు ఇవ్వడానికి అందరికీ ఎంకరేజ్ చేసి మా ఊర్లో చాలా డెవలప్మెంట్ చేశాను. కావాలంటే మీరు కూడా అక్కడ కనుక్కొని నాకు ఓటు వేయవచ్చు. ఎందుకంటే మీ ఊర్లో వచ్చి ఆ డెవలప్మెంట్ అనేది ఇక్కడ చేద్దామని ఆ ఉద్దేశంతో మన సార్ ఖచ్చితంగా ఇక్కడ టికెట్ ఇస్తున్నాను, మీరు అక్కడ పోయి పోటీ చేసి గెలిచి రండి. ఎందుకంటే అక్కడ మన ప్రజలు చాలా మంచోళ్ళు, ఆడ ఓటు బీజేపీకి ఓటేసి గెలిపించారు. గెలిపించిన తర్వాత ఆ ఊరిని డెవలప్మెంట్ చేయాలని కోరుకోవాలనుకున్నానని రాజేష్ సార్ గారు నా టికెట్ ఇచ్చి ఇక్కడ పంపించారు. అందరికీ పేరు పేరున చెప్తున్నా, అక్కలకు, చెల్లెలకు, అమ్మలకు, అన్నలకు, యూత్ పోరగాళ్ళకు, యూత్ యూత్ లీడర్లకు అందరికీ పేరు పేరున నాకు బీజేపీకి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నా. ఈ సేవ మీ అమూల్యమైన ఓటు వేసి మీ సేవ చేసే భాగ్యం నన్ను కల్పించాలని అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈనాటి ఎన్నికల సంగ్రామంలో భాగంగా ఎల్లంపేట మున్సిపాలిటీలో ఉన్నటువంటి మన సోమారం గ్రామానికి రావడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు ఈటల రాజేందర్ ఎంపీ గారు ఈ ఎన్నికల సంగ్రామంలో ఒక్కటి సోమారం గ్రామస్తులకు పదే పదే నమస్కారాలు చేస్తూ మిమ్మల్ని విన వినవించుకుంటా ఉన్నాను. ఈ గ్రామానికి చేసిన పెద్దలు అనేది ఎవరు కూడా ఏం చేయలే, నేను తప్ప. ఏ పని చేసినా నందా తప్ప వేరే వ్యక్తులు చేయలే.
కనీసం తల్లిదండ్రులను గౌరవించాలనే విజ్ఞత జ్ఞానం కూడా లేకుండా వ్యవహారాన్ని నడిపిస్తున్నటువంటి వ్యక్తులు చాలా మంది జమయ్యారు. మనం తల్లిదండ్రులను గౌరవించాలి, మంచిగా చదువుకోవాలి, చదువుకునే పిల్లలు బాగుపడాలి, వాళ్ళ కుటుంబాలు బాగుపడాలనే సదుద్దేశంతో నేను ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ మన పాఠశాలలో కూడా తల్లిదండ్రులను పాదాలు పాద అభిషేకం చేపించి పిల్లలకు సంస్కారం నేర్పాలనే సదుద్దేశంతో మేము తీసుకుపోతుంటే కొంతమంది సాంఘిక శక్తులు ఇక్కడ తాగుడుకు అలవాటు చేయడము, గంజాయికి అలవాటు చేయడము, వేర్పాటు వాదం చేయడం జరుగుతూ ఉన్నది. కనుక దయచేసి మీరు అది ఆలోచించండి. ఆలోచించి ఈసారి బీజేపీకి ఓటు వేసినట్టయితే మీ గ్రామానికి ఏ సౌకర్యాలు కానీ ఈటల రాజేందర్ గారు ఎంపీ గారు ఉన్నారు కనుక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తే తప్ప ఫండ్స్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఏమీ లేవు. ఇవాళ ఉన్నటువంటి మల్లారెడ్డి గారి దగ్గర ఏమీ లేదు. ఆయన ఏమంటున్నాడంటే నా దగ్గర ఏముందన్నా, అంత కాంగ్రెస్ చేస్తున్నది, ఆ దంగయ్య చేస్తున్నది అని అంటున్నాడు. దంగయ్య ఎవరో మనకు తెలియదు, కానీ ఆయన దంగయ్య చేస్తున్నది అంటున్నాడు మల్లారెడ్డి. అవ అంతపాటి మాజీ మంత్రి మల్లారెడ్డి గారు ఈ ఊరికి చేసేది ఏం లేదు. కానీ ఒక్క పని చేసిండు మల్లారెడ్డి గారు, ముప్పై ఆరు ఎకరాలు మాత్రం కబ్జా పెట్టిండు, చిల్లర కరువుదాలు కట్టిండు, ఫంక్షన్ హాల్ కట్టిండు. మరి నేను నలభై ఏళ్ళ కూడా రాజకీయం చేస్తున్నాను, నేను నాలుగు గుంటల భూమి తీసుకోలేకపోయినా. ఆయన ఆరేళ్లల్లా వచ్చి ముప్పై ఆరు ఎకరాలు కబ్జా పెట్టి నా రెండు ఫంక్షన్ హాల్ కట్టి ఇక్కడ వాళ్ళకి ఒక యాభై ఎకరాలు లేఅవుట్ చేసి డబ్బులు సంపాదించుకున్నటువంటి వ్యక్తి మన ముందుకు వచ్చి పైసలు వెదజల్లి ఓట్లు తీసుకోవాలని చూస్తున్నాడు. దయచేసి మీ అందరూ కూడా పదే పదే పాదాభివందనాలు చేస్తూ మీరు ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి. ఓటుతో ఏదైనా సాధించవచ్చు, కానీ డబ్బుతో సాధించలేము. డబ్బు ఒక్కరోజుది, అది విషం విషంతో సమానం డబ్బు. పని మన ముందున్నటువంటి సమస్యలు ఎప్పటికీ మన ఎంబడి జ్ఞాపకార్థంగా ఉంటాయి. ఈ స్కూల్ కట్టించింది ముప్పై ఐదు సంవత్సరాల కింద నేను, ఆ జాగా కొన్నది నేను, జాగా కొని కట్టించిన నేను, అది గుర్తుంచుకోండి. కానీ ఏ నాయకుడు కొనలే, అమ్ముకొని పోతురు, అమ్ముకొని పోతురు, కబ్జాలు పెడుతురు, ఆ గుండాగిరి చేస్తారు, దాదాగిరి చేస్తారు, గంజాయికి అలవాటు చేస్తారు, తాగుడుకు అలవాటు చేస్తారు. వాళ్ళను దూరం కొట్టాలి. కొట్టాల్సిన బాధ్యత దేంతో కొడతారు మీరు? చెత్తలు చేతులతో కట్టెలతో కాదు, ఓటుతో కొట్టండి. రేపు పదకొండవ తారీఖు నాడు జరగబోయే ఓటుతోటి మీరు గుణపాఠం నేర్పాల్సిన బాధ్యత మన సోమవారం అక్కజల్ల మీద కానీ, తల్లుల మీద కానీ, పిల్లల మీద కానీ, యువకుల మీద కానీ, పెద్దల మీద కానీ మీ అందరూ కూడా పదే పదే నమస్కారం చేస్తూ తెలియజేస్తూ సెలవు తీసుకుని ఇప్పుడు మన గౌరవనీయులు పెద్దలు రాజేంద్ర గారు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు నా సోమారం ఆడబిడ్డల చేతిలో, మా అన్నదమ్ముల చేతిలో ఈమె అంకిత అంకిత రవినాయక్, తొమ్మిదవ వార్డు, ఇది ఎస్టీ రిజర్వ్ సీట్లో ఆమె పోటీ చేస్తూ ఉంది. బ్యాలెట్ పేపర్లో ఆమె సీరియల్ నెంబర్ రెండు కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మీకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. శైలజ గారు, రాఖీ శైలజమ్మ, పుష్పలత, శాంతి కొండలరెడ్డి, నాగేందర్, మాజీ సర్పంచ్ సత్యనారాయణ, ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న సతీష్, సరిత, రాజిరెడ్డి, పెద్దలు నందారెడ్డి గారు, వేదిక మీద పెద్దలందరికీ నమస్కారం. ఇప్పటిదాకా నందారెడ్డి గారు చెప్పినట్టుగా ఒకప్పుడు రాజకీయాలు, రాజకీయ నాయకులు అంటే సేవకులుగా ఉండేవాళ్ళు. ఓ ఊరికి బడి కట్టించో, ఓ ఊరికి రోడ్డు పోయించో, ఓ ఊరికి మంచినీళ్ళ బావి తవ్వించో తృప్తి పడేవాళ్ళు. కానీ ఇప్పటి రాజకీయాలు, ఇప్పటి నాయకుల పని వేరైపోయింది. అది ఇప్పటిదాకా నందారెడ్డి గారు చెప్పాడు, నేను దాని జోలికి పోను. నేను ఒక్కటే మిమ్మల్ని ఆలోచించమని చెప్పి కోరుతున్నా. మల్లారెడ్డి గారు గెలిచి రెండేళ్ళు అవుతుంది. ఎప్పుడన్నా ఒక ఐదు పైసల పని చేసిన సందర్భం ఈ రెండేళ్ళ ఉందా? నేను నేను చెప్పడం కాదు, ఆయన మాటను గుర్తు చేస్తున్నా. గెలిచిన నేనే, కానీ ఓడిపోయిన ఆయనే కొబ్బరికాయలు కొడుతున్నాడు, ఓడిపోయిన ఆయనే నాయకులకు చెలామణి అవుతాడు, నా చేతులు ఏమి లేని చెప్పి ఇట్లా అంటాడు. నీ చేతిలో ఏమీ లేనిది, నువ్వు ఒక రూపాయి పని చేయండి, మళ్ళీ ఊర్లలోకి వచ్చి నీ అభ్యర్థిని నిలబెట్టి కారు గుర్తుకు ఓటేయి, కౌన్సిలర్ గెలిపి నీ పని చేస్తా అంటే నమ్ముతామమ్మా మనం? నమ్ముతామా? ఆయనే అంటాడు గవర్నమెంట్ ఇక్కడ కాంగ్రెస్ది, కేంద్రంలో ఉన్నది బీజేపీది, మరి నీ చేతిలో ఏమున్నది? కత్తి కాదు, నెత్తి కాదు, టీఆర్ఎస్ పార్టీని గుర్తుపెట్టుకోండి. ఆయనకి ఏం లేదు. ఇక కాంగ్రెస్ పార్టీ గురించి నేను చెప్పాల్సి అక్కర్లేదు, ఎందుకంటే ఇక అడిగి అడిగి అలసిపోయి ఇక వీళ్ళు ఇయ్యర్ది అని చెప్పి నిర్ణయించుకున్నారు. మీరు ఎన్ని హామీలు ఇచ్చిన వాళ్ళు? కేసీఆర్ కుటుంబ పాలన, కేసీఆర్ నియంతృత్వ పాలన, కేసీఆర్ అహంకారం దిగిపోవాలని చెప్పి ఒకసారి బుద్ధి చెప్పాలని చెప్పి ఆయన ఓడగొట్టి వేసారు. ఎన్ని హామీలు ఇచ్చినామా మనకు? ప్రతి తెలంగాణ ఆడబిడ్డకు ప్రతి తెలంగాణ ఆడబిడ్డకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్గా ఇస్తా అని చెప్పిండు. ఒక్క ఆడబిడ్డ అకౌంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు పడ్డాయా? మీరు చెప్పండి.
ఎన్ని పాలసీలు ప్రకటించిండే? యువ పాలసీ, విద్యార్థి పాలసీ, బీసీ పాలసీ, గిరిజన పాలసీ, రైతు పాలసీ, వంద పాలసీలు ప్రకటించిండు. ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల పైచిలకు రకాల పనులు చేస్తా అని చెప్పిండు. నేను నాలుగు అడుగుతున్నా, మీకు మీ మీ చేతుల్లో మీరు రోజు అనుభవించేటి రెండు వేల పెన్షన్ ఉండే, ఎంత చేస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు? నాలుగు వేల పెన్షన్ ఎంత చేస్తా అని చెప్పిండు? కళ్యాణ లక్ష్మి చెక్కు తోడుగా ఇంకేమిస్తా అని చెప్పిండు? చదువుకునే ఆడపిల్లకి ఏమిస్తా అని చెప్పిండు? చదువుకునే పిల్లలకు విద్యా కార్డు ఇస్తా అని చెప్పిండా? నౌకరు వచ్చేంత నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండా? అమలైన ఏమన్నా? ఒక్క ఉచిత బస్సు ప్రయాణం తప్ప, ఒక్క ఉచిత బస్సు ప్రయాణం తప్ప ఏదైనా వచ్చిందా చెప్పండి మీరు. మరి మళ్ళా ఓటేస్తే ఏం చేస్తారు వీళ్ళు? నేను ఒక్కటి అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారు ఆయన ఏమంటున్నాడు? కేసీఆర్ నాకు లంకె బిందెలతో కూడిన కుర్చీ ఇస్తాననుకున్నా, కానీ ఉత్త చిప్ప చేతికిచ్చిండు అంటాడు. ఉత్త చిప్ప చేతికిస్తాను అంటే ఊరుకుంటే మంచిగానే ఉండు. నేను అప్పు కోసం అప్పు చేస్తే జీతాలు ఇస్తా, అప్పు చేసే పెన్షన్లు ఇస్తా అని చెప్పి, మనకు రిజర్వ్ బ్యాంక్ ఉంటే తెలియదా? రిజర్వ్ బ్యాంకు దగ్గరికి అప్పు పోతే తెలంగాణ వస్తుందని చెప్పి చెప్పులు దాచుకుంటున్నట్టు ఆఫీసర్ కంటే ఎంత దుర్మార్గమైన మాట మాట్లాడుతున్నా ఒకసారి చూడండి. ఏమయ్యా రేవంత్ రెడ్డి గారు, నువ్వు చాలా హామీలు ఇత్తివి, అధికారంకి వస్తుంది, మరి ఎప్పుడు చేస్తావు అంటే ఏం చేయాలని ఆరు ఏం లేదు, కోసినా కూడా ఒక రూపాయలు అని చెప్తాడు రేవంత్ రెడ్డి. ఎంత అవమానకరమైన ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇట్లా మాట్లాడి ఇవాళ బోల్తా కొట్టించి మళ్ళీ పల్లెలో బ్రహ్మాండం తిరుగుతాడు. మాటల ఓరులో, మైకుల ఓరులో, పోలీసుల పరహారలో నిన్నెవరు ప్రశ్నించకపోవచ్చు, నిన్నెవరు నిలువరించకపోవచ్చు, కానీ గుండెల్లో మాత్రం ఉంటుంది. మళ్ళీ కేసీఆర్కి ఎట్లయితే సందర్భం వచ్చినప్పుడు కర్ర కాల్చి వాత పెట్టిండ్రో, నీవు కూడా ఇంకా మూడేళ్ళు ఉన్నది, ఈ మూడు రెండున్నర సంవత్సరాల ఎనిమిది ఏళ్ళు ఉన్నది, ఈ రెండు సంవత్సరాల తొమ్మిది నెలల్లో కనుక చేయకపోతే నిన్ను కూడా కర్ర కాల్చి వాత పెడతాన్న విషయం మీరు మర్చిపోకండి. అమ్మ, ఇవి గ్రామాలు ఉండే మున్సిపాలిటీ అంటే ఓ ఇరవై వేలు ముప్పై వేలు ఉంటే ఓ మున్సిపాలిటీ అవుతుంది. వెయ్యి వెయ్యి ఊర్లు వెయ్యి వెయ్యి జనాభా ఉన్న ఊర్లన్నీ కలిపి ఒక మున్సిపాలిటీ చేసింది. మీకు తెలుసా, ఇవాళ మీ గ్రామాలు ఉన్నప్పుడు ఇంతకుముందు రవినాయక్ చెప్తుండే, నేను ఎంపీటీసీ ఉన్నా, ఎంపీటీసీగా ఉన్నప్పుడు రోడ్లు వేయించినా, మోరీలు కట్టించినా, బుగ్గలు పెట్టించినా, ఎక్కడ తెలుసామా, ఉపాధి హామీ పని మీరు చేస్తే దాంట్లో మెటీరియల్ కాంపోనెంట్ అయితే ఆ పైసలతో సిమెంట్ రోడ్లు వేసిండ్రు, ఆ పైసలతో మురికాలు కట్టిండ్రు, ఆ పైసలతో సెంట్రల్ లైటింగ్ పెట్టిండ్రు, ఆ పైసలతో గ్రామ పంచాయతీ అంగన్వాడీ సెంటర్లు కట్టిండ్రు, ఆ డబ్బుతో చెట్లు పెరిగినాయి, ఆ డబ్బుతో రైతు వేదిక కట్టిండ్రు. వీళ్ళ దగ్గర రూపాయి లేదు, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఇవాళ మీరు నడిచే అంగన్వాడీ సెంటర్ నడిచే ఆశా వర్కర్ సెంటర్, ఇవాళ మధ్యాహ్న భోజన పథకం, ఇవన్నీతో పాటుగా మనం తినే ఐదు కిలోల బియ్యం కూడా వాళ్ళ కిలో కల్పిస్తాను. ఐదు కిలోల బియ్యం కూడా నరేంద్ర మోడీ గారు కరోనా వచ్చినప్పటి నుంచి ఎనభై కోట్ల మందికి నా ప్రజలు ఆకలితో అలమటించని చెప్పి లక్షల కోట్లు ఖర్చు మన డబ్బులు ఖర్చు పెట్టి ఇస్తున్న బియ్యం తప్ప వీళ్ళు ఇచ్చేదేమి లేదు, గుర్తుపెట్టుకో. రేపు కేంద్ర ప్రభుత్వం కనుక ఇప్పుడు మన మీద ప్రేమతో ఎన్నికలు పెట్టలే, ఎందుకు పెట్టిండు? ఎన్నికలు పెట్టకపోతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తాయి, సిక్స్టీన్త్ ఫైనాన్స్ కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తాయి. ఆ వస్తేనే మన సఫాయిలకు జీతాలు ఉంటాయి, ఆ వస్తేనే రేపు కరెంటు బిల్లు కడతాం కాబట్టి ఎన్నికలు పెట్టిండు. మరి రూపాయి లేని నీవు నీ అభ్యర్థిని గెలిపిస్తే ఈ మున్సిపాలిటీ పనిచేస్తుందా? కాంగ్రెస్ పార్టీ చేస్తుందా? చేస్తే ఈ మున్సిపాలిటీ నాలాంటి ఎంపీని మోడీ గారినో లేకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పోయి, అయ్యా జరను ఇది స్మార్ట్ సిటీ కింద పెట్టు, ఇది అమృత నగరం కింద పెట్టు, మాకు ఇది డబ్బులు వస్తాయని చెప్పి మాలాంటి వాళ్ళని తీసుకొస్తేనే ఇంత పని తప్ప రూపాయి పని రెండు పార్టీల చేతులు లేదు. వాళ్ళకు ఓటేసి గెలిపిస్తే ఐదేళ్ళు నరకం తప్ప మనకు న్యాయం జరగదు. కాబట్టి ఇవాళ మీరు ఆశీర్వదించండి, ఆమె మీతో పాటు ఉంటుంది, ఆమెకు అండగా నేనుంటా. తప్పకుండా కేంద్రం నుంచి అంతో ఇంతో డబ్బులు తీసుకొచ్చి నో అనేది లేకుండా నాలాంటి వాడుకు ఏ పని చెప్పినా కూడా ఇంత నో అనకుండా పని చేసిన నేను ఏ పని చెప్పినా కూడా చేసినా రాబోయే కాలంలో కూడా తప్పకుండా సోమవారం గ్రామానికి ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పి మీకు విన్నవిస్తూ, మీరు కమలం పువ్వు గుర్తును నరేంద్ర మోడీ గారి పార్టీని ఇవాళ అంకిత రవి నాయకులు గెలిపించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి, భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, జై శ్రీరామ్.
చిన్న స్పీచ్ ఉంది సార్, చిన్న ఒక నిమిషం.